1955వ సంవత్సరం విజయవాడలో జరిగిన యథార్థ సంఘటన. విజయవాడ కనకదుర్గమ్మ పుట్టిల్లు. నమ్మిన వారి ఇంట అమ్మ కొంగు బంగారంలా నిలబడేది. అక్కడ అమ్మవారు చేసిన మహిమలు కోకొల్లలు. అమ్మవారు ప్రతిరోజు విజయవాడ నగర సంచారం చేస్తుంది. దానికి గుర్తుగా ఇప్పటికీ ఎందరో ఉపాసకులకి కొండ మీద రాత్రి నిద్రించే వాళ్ళలో కొందరికి అమ్మవారి కాలిగజ్జల చప్పుడు వినపడుతుంది. 1955వ సంవత్సరంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. విజయవాడలో ఢిల్లీ వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు ఉండేవాడు. ఆయన అమ్మవారి భక్తుడు, కాయకష్టం మీద బతికేవాడు. అప్పట్లో రోజులు మారాయి అనే సినిమా విడుదల అయింది. ఆయన రిక్షా కార్మికుడు కాబట్టి సినిమా హాల్ దగ్గర ఉండేవాడు. ఎవరన్నా వస్తే తన రిక్షా ఎక్కించుకొని వెళ్ళటానికి. అలా ఉండగా ఒకరోజు అర్ధరాత్రి ఆట ముగిసే సమయంలో ఈయన మారుతి టాకీస్ సినిమా హాల్ దగ్గర ఉండగా సినిమా హాల్ లోపల నుండి ఒక స్త్రీ ఎర్రటి చీర, నుదుటిన పెద్ద బొట్టుతో వచ్చి ఢిల్లీ వెంకన్న రిక్షా ఎక్కి ఇంద్రకీలాద్రి దగ్గర దింపమని అడుగుతుంది. అక్కడ నుండి ఆయన రిక్షాలో వస్తూ ఉండగా ఆవిడ మాట్లాడుతూ, బాబు అర్ధరాత్రి సమయమైంది కదా, మొత్తం చీకటిగా ఉంది, అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారానికి వస్తుంది అంటారు కదా, నీకు భయమేయట్లేదా అని అడిగితే దానికి సమాధానంగా రిక్షా వెంకన్న, ఆవిడ మా తల్లమ్మ, తల్లి దగ్గర బిడ్డలకు భయమెందుకు అంటాడు. కొంత దూరం వెళ్ళగా ఇంద్రకీలాద్రి గుడి రాగానే ఆయన రిక్షా ఆపి ఏ ఇంటికి వెళ్ళాలమ్మా అని అడిగాడు. వెనక నుండి సమాధానం లేదు. అదేంటి అని వెనక్కి తిరిగి చూడగా ఆవిడ ఉండదు రిక్షాలో. చుట్టూ చూస్తుండగా పక్కనే ఉన్న అమ్మవారి గుడి మెట్లు ఎక్కుతూ ఉంటుంది. అదేంటమ్మా డబ్బులు ఇవ్వలేదు అని అంటాడు. నీ తలపాగలో పెట్టాను చూడు అంటుంది. అందులో చూసుకోగా అమ్మవారు బంగారు గాజు ఒక పక్క, 10 రూపాయల నోటు మరో పక్క ఉన్నాయి. వెంటనే ఆయనకి అర్థమవుతుంది తన రిక్షా ఎక్కింది ఆ అమ్మలగన్న అమ్మ అని. దాంతో ఒకసారిగా ఆనందంతో వెర్రికేకలు వేయటం మొదలు పెడతాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ పరుగు పరుగున వచ్చి ఏమైంది ఏంటి అని అడుగుగా వారికి జరిగింది చెప్పాడు. ఆ మాటలు విన్న బ్రాహ్మణ వీధిలో ఉన్న వారంతా వచ్చి అమ్మవారే అని నిర్ధారించి సంతోషపడ్డారు. ఈ సంఘటన విజయవాడ చరిత్రలో ఒక చిరస్మరణీయ సంఘటనగా నిలిచిపోయింది. మన కష్టం, మన కన్నీరు ఆమెకు తెలుసు. ఏ రూపంలోనైనా మనల్ని ఆదుకోవడానికి ఆమె సిద్ధంగా ఉంటుంది. అమ్మా కనకదుర్గమ్మ, మాలో భయాన్ని తొలగించి నమ్మకాన్ని నింపు. నీ ఆశీస్సులు మాపై ఎల్లప్పుడూ ఉండాలి. జై దుర్గా భవానీ.